ప్రభువునందు ప్రియులైన సహోదరి సహోదరులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని మహాకృప చేత మీరంతా క్షేమమని మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాం, ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈనాటి సమయంలో దేవుని యొక్క లేఖనంలో నుండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చెను. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఛాయైనను లేదు. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారులైన మీరు లయము కాలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకు ఒక్కటే రీతిగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాతండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త, సర్వలోకములోను సకల జనులతోనూ ఉండగలిగిన సర్వవ్యాపి స్తోత్రాలు. నాయనా, ఈ చదవబడిన లేఖనములో నుండి ఉత్తమమైన నీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి యొక్క నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైన వారులరా, ఈనాటి చదవబడిన లేఖన భాగాలలో దేవుని యొక్క ఔన్నత్యాన్ని గురించి, దేవుని యొక్క స్థిరత్వాన్ని గురించి మాట్లాడుతున్న వచనాలు. యాకోబు గారు కానీ, మలాకీ కానీ, మరి హెబ్రీయులకు రాస్తున్న గ్రంథకర్త కానీ వ్రాస్తున్నటువంటి మాటలో దేవుడు మార్పు లేనివాడు. ఆయనలో గమనాగమనాలైనను ఛాయైనను లేదు. ఆయన ఆయన మార్పు లేనివాడు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. దేవుడు ఋతువులను బట్టి మారేవాడు కాదు. దేవుడు కాలాన్ని బట్టి మారేవాడు కాదు. ఆయన స్థిరుడు, ఆయన స్థిరుడు. ఆయన ఏకరీతిగా ఉండేవాడు. ఆయన వయసును బట్టి ముసల వృద్ధాప్యమో లేకపోతే యవనమో అని కాదు. ఆయన శక్తి లోపం లేనివాడు. ఆయన క్షీణత లేనివాడు, అక్షయుడు. ఆయన నిరంతరము ఏకరీతిగా ఉండేవాడు అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి abrham తో మాట్లాడుతూ పదిహేడవ అధ్యాయంలో నేను సర్వశక్తి గల దేవుడిని అని మాట్లాడతాడు. ఆ తరువాత ముప్పై ఐదవ అధ్యాయం ఆదికాండం పదకొండవ వచనంలో యాకోబుతో మాట్లాడుతూ నేను సర్వశక్తి గల దేవుడిని అని మాట్లాడతాడు. అంటే ఈ లేఖన భాగాలలో కాలం చాలా వ్యత్యాసం ఉంది. abrham కి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో చెప్పిన దేవుడు మధ్యలో ఇస్సాకు ఉన్నాడు. ఆ తర్వాత యాకోబు దగ్గర, అంటే యాకోబుకి యాభై సంవత్సరాలు పైబడిన తర్వాత చెప్పిన మాట నేను సర్వశక్తి గల దేవుడును. ఆయన కాలాలతో కాలాలతో సంబంధం లేనివాడు, కాలచక్రమునకు అతీతుడు. మనం కాలచక్రంలో బందీలం, ఆయన కాలచక్రానికి అతీతుడు. ఆయన మార్పు లేనివాడు, మార్పు లేనివాడు. ఆయన పువ్వులేస్తే పొగిడిపోయే పొంగిపోయేవాడు కాదు, రాళ్ళేస్తే కృంగిపోయేవాడు కాదు. ఎందుకు అని అడిగితే ఆయన మనస్తత్వం మనలాంటిది కాదు. ఆయన మార్పు లేనివాడు. చూడండి, ఆయన స్వభావంలో మార్పు లేదు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయడు, ఏదియు చేయడు. అంటే ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన నమ్మదగినవాడు, ఆయన స్వభావంలో ఎప్పుడు మార్పు లేదు అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూడండి. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. దేవుడు తన స్వభావానికి విరోధంగా ఏమీ చేయడు. ఆయన అబద్ధం ఆడలేడు, ఆయన పాపము చేయలేడు. ఆయన స్వభావం పవిత్రమైనది, ఆయన స్వభావం పరిశుద్ధమైనది, ఆయన స్వభావం పాపం లేనిది. ఆయన స్వభావంలో ఎప్పుడు మార్పు రాదు, మార్పు రాదు. కాలాన్ని బట్టి మనుషుల్లో మార్పు రావచ్చేమో కానీ దేవునిలో మార్పు లేదు. ఆయన ప్రేమాస్వరూపే అంతే, ఆయన పవిత్రుడు అంతే, ఆయన పరిశుద్ధుడు అంతే. ఆయన స్వభావంలో మార్పు లేనివాడు. రెండవ మాట ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మాట్లాడుతున్నాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? అంటే ఆయన శక్తిలో మార్పు లేదు.
ఇలాంటి మాటనే ఇలాంటి మాటనే యిర్మీయాతో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఏమని అని అడిగితే యిర్మీయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఇలా అంటాడు, సర్వశరీరులకు దేవుడినైనా నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఎస్, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన శక్తికి మించిన ఆయన శక్తికి మించిన కార్యం ఒకటి కూడా లేదు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు అని మాట్లాడుతాడు. abrham కు తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మాట్లాడిన మాట, నేను సర్వశక్తి గల దేవుడును. అదే మాటని సంఖ్యాకాండంలో పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? బా యెహోవా బాహుబలము తక్కువైనదా? ఆయన శక్తిలో మార్పు లేదు. కానీ మన శక్తిలో మార్పులు వస్తుంటాయి. ఇరవై సంవత్సరాల వయసులో యాభై కేజీలు ఉన్న వ్యక్తి యాభై కేజీలు బరువున్న బస్తాని ఒంటి చేత్తో భుజాన్ని వేసుకుపోతాడు. అది అతని బలం, అతని శక్తి. కానీ వాడికి నలభై సంవత్సరాలు వచ్చాక వాడు ఒక అరవై ఐదు డెబ్బై కేజీలు అవుతాడు. కానీ రేషన్ షాప్ దగ్గర ఇచ్చిన పాతి కేజీలు బియ్యం బైక్ మీద పెట్టడానికి ఇంకొకడు కావాలి. కాలంతో శరీరం బరువు పెరిగింది, కానీ శరీరంలో ఉన్న సత్తువు చచ్చింది. ఇది మనిషి జీవన స్థితి. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన శక్తిలో మార్పు లేదు. ఆయన ఎప్పుడైనా ఏమైనా ఏదైనా చెయ్యగలిగిన దేవుడు. ఒకసారి ఆలోచించు, మనం వెంబడిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో మరొక మాట మీరు చూడొచ్చు. పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్న దానిని నిశ్చయముగా పట్టుకుందుము. ఆయన మాట విషయంలో ఎన్నడూ తప్పనివాడు. ఆయన మాటకి తిరిగేలేదు. ఆయన మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆయన మాటకు ఎదురు లేదు. ఆయన మాటను నిలువరించగలిగిన వాడు, ఆయన మాటను వ్యర్థపరచగలిగిన వాడు ఎవడు లేడు. ఆ మాట అలా ఉంది. ఆయన వాగ్దానంలో మార్పు లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి. విశ్వాసమును బట్టి సారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకుని ఎంచుకుని abrham శారాలు దేవుని మాట మీద నమ్మి నిలబడ్డారు. పక్క వాళ్ళని చూసి కాదు. ఇప్పుడైతే మనకు చాలా సాక్ష్యాలు ఉంటాయి, వాళ్ళ జీవితంలో వీళ్ళ జీవితంలో ఇలా జరిగింది అనే సాక్ష్యాలు అడుక్కారుంటాయి.
కానీ మన దేవుడు అలా కాదు. ఆయన కార్యాలు చేస్తున్నాడు. కానీ ఎలాంటి సాక్ష్యాలకు ఆధారం లేని ఆ కాలంలో abrham సారాలు కూడా వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. తన గర్భము మృతతుల్యమైన, పిల్లలు పుట్టే అవకాశం లేకపోయినా, ఆమె గర్భసంచి చచ్చిపోయింది అనే భావనకు వచ్చినా దేవుడు పిల్లలను పుట్టించుటకు సమర్థుడు. ఆయన మాట ఇచ్చాడు కాబట్టి జరుగుతుంది, నా శరీరాన్ని బట్టి కాదు. abrham శరీరం ముడతలు పడిపోయి చచ్చిన వాడై, అంటే అతని శరీరం కూడా చచ్చిన స్థితిని చూపిస్తుంది. ఆ శరీరం ముడతలడిపోతూ ఉంది. కానీ abrham అంటున్నాడు, నా శరీరాన్ని బట్టి కాదు, ఆయన మాట ఇచ్చాడు కాబట్టి దేవుడు నెరవేరుస్తాడు. కనుక జీవితంలో జ్ఞాపకం చేసుకోండి, ఆయన మాట తప్పని దేవుడు, ఆయన మాట తప్పని దేవుడు. యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం, ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళుచున్నాను, మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటైనను తప్పి ఉండలేదు, మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు. ఇవి అన్నీయు మీకు కలిగిన వాటిలో ఒక్కటైనను తప్పి ఉండలేదు. మన దేవుడు మాట విషయంలో మారని వాడు. అంటే ఆయన మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక మరొక మాట కూడా చూడండి, కీర్తనల గ్రంథం తొంభై మూడు ఐదు, నీ శాసనములు ఎన్నడనూ తప్పిపోవు, యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. ఆ శాసనాలు ఎప్పుడూ మారు, ఆయన చట్టాలు ఎప్పుడూ మారు, ఆ కాలాన్ని బట్టి ఎప్పుడూ మారు. మన చట్టాలు మన చట్టాలు మన ప్రతినిధులను బట్టి మారుతూ ఉండొచ్చు. మనం చాలాసార్లు మన రాజ్యాంగాన్ని ఇటు అటు మన అనుకూలతను బట్టి మార్చుకుంటాం, మన సెక్షన్స్ అనుకూలతను బట్టి మార్చుకుంటాం. అది మనకు కలిగిన అనుకూలత. కానీ దేవుని చట్టం ఎప్పుడూ మారదు, దేవుని శాసనం ఎప్పుడూ మారదు, అది మారదు. ఎందుకు అని అడిగితే అది దేవుడు రాశాడు, దానికి ఆలోచనలు లోపాలుండవు. ఆయన ఆలోచనకే ఆయన ఆధారం. జ్ఞాన సంపన్నుడైన మితిలేని జ్ఞానం కలిగిన వాడు కాబట్టి ఆయన శాసనం ఎప్పటికీ ఎప్పటికీ. నూట పదకొండవ కీర్తన ఏడవ చరణం, ఆయన నీ చేతి కార్యములు సత్యమై ఉన్నవి, న్యాయమై ఉన్నవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. ఎనిమిదవ వచనం, అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి, సత్యముతోను యథార్థతతోను అవి చేయబడి ఉన్నవి.
ఇంకొక మాట చదివితే ఆశ్చర్యపోతారు మీరు, తెలుసా? మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఐదు చదవండి. ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రమును గతించవు. ఆయన నియమించిన శాసనాలు, ఆయన నియమించిన కట్టడలు శాశ్వతమైనవి, అవి మార్పు లేవు. ఈ లోకంలో ఈ లోకంలో కాలాలలో మార్పు లేదు, కాలాలలో మార్పు లేదు, ఫలించే పండ్లలో మార్పు లేదు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఆయన శాసనం ఎంత మార్పు లేనిదో. ఆ తరువాత ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను. ఆయన సంకల్పంలో మార్పు ఉండదు. నీ పట్ల ఆయనకున్న ప్రణాళికలో, నీ పట్ల ఆయనకున్న సంకల్పంలో ఎప్పుడూ మార్పు ఉండదు. నీవు ఆ సంకల్పాన్ని అర్థం చేసుకుని అందులో పయనిస్తే ఆయన అనుకున్న ఉన్నతమైన స్థాయికి, నువ్వు ఊహించని స్థితికి ఆయన తీసుకెళ్ళగలడు. ఆయన సంకల్పంలో ఎప్పుడు ఎక్కడా మార్పు ఉండదు. సంకల్పాన్ని అధిగమించి మనం బయటకు వెళితే వేరే విషయం, కానీ ఆయన సంకల్పంలో ఎప్పుడు మార్పు ఉండదు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు నిరీక్షణ కలిగినట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే, హానికరమైనవి కావు. ఇవి యెహోవా వాక్కు. ఎప్పుడు ఒక వ్యక్తి జీవితంలో ఆయన ఎన్నటికీ మార్పు లేనివాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక ఆరో విషయం, ఆయన పరిశుద్ధతలో మార్పు లేనుడు. పరిశుద్ధతలో, ఆయన వ్యక్తిత్వంలో, ఆయన గుణశీలంలో మార్పు లేనివాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం రెండవ వచనం, ఆయనకు పైగా సెరాపులు నిలుచుండి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండిటితో తన కాళ్ళును కప్పుకొనుచు రెండిటితో ఎగురుచుండెను. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఆయన గుణశీలతలో, ఆయన పరిశుద్ధతలో ఎన్నడూ మార్పు లేదు. ఆయన పాపము లేనివాడు, ఆయన పాపము చెయ్యనివాడు. ఈ రోజున ఈ లేఖనాలను ఆలోచిస్తుంటే మార్పు లేని దేవుడు.
మార్పు లేని దేవుడు. ఆయన పరిశుద్ధతలో మార్పు లేనివాడు. ఇంకొక మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. అనగా ఈ మాటను ఆలోచిస్తున్నప్పుడు ప్రేమైన వారులారా, ఆయన పరిశుద్ధతలో మార్పు లేదు. ఈ లోకంలో అనేకులు ఆయన పాపాన్ని వెతకాలని బైబిలుని ఆధారం చేసుకుని ఆయన వ్యక్తిత్వాన్ని అవనియందు కించపరచాలని చేసిన ప్రయత్నాలలో పట్టబడి పాపాలకు దొరికిపోయారు. అందులో ఆ ప్రియులు ఆర్ఆర్కే మూర్తి గారు, ఇంకా పురుషోత్తం చౌదరి గారు, ఇలాంటి మేధావులు ఎంతోమంది బైబిలులో దేవునిలో పాపాన్ని వెతకాలని ప్రయత్నించి, తప్పులు నిరూపించాలని ప్రయత్నించి తమ పాపముల చేత ఆయన చేతికి చిక్కబడి పాపాలను ఒప్పుకుని పరిచారకులయ్యారు. ఆయన ఎన్నడూను పాపము చేయని పరిశుద్ధుడు. ఈ లోకంలో, ఈ ప్రపంచంలో పాపము లేని ఒకే ఒక్కడు దేవుడు మాత్రమే, దేవుడు మాత్రమే. కనుకనే ఆయన స్వభావంలో లేక ఆయన పరిశుద్ధతలో మార్పు లేని దేవుడు. ఇంకొక మాటను మనం చూస్తే ఆ ఏడో యోహాను శుభవార్త పదమూడు ఒకటి, తాను తన ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కాముండుకు ఎరిగి లోకములోను తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ఆయన ప్రేమలో మార్పు లేదు. దేవుడు ఎంత ప్రేమాప్రియుడు అంటే ఆలోచన చేయండి. మనుషుల ప్రేమ ముఖం మీద ఉన్న చర్మాన్ని బట్టో, బ్యాంకులో ఉన్న బ్యాలెన్స్ని బట్టో, కూర్చిన ఆస్తిని బట్టో కలవచ్చు. కానీ ఈయన ప్రేమ అలాంటిది కాదు. ఇది స్వార్థపూరితమైన ప్రేమ లాంటిది కాదు. ఈ ప్రేమ పవిత్రమైనది. ఈ ప్రేమ మార్పు లేనిది, మార్పు లేనిది. ఆయన యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడవ వచనంలో అంటాడు, నేను శాశ్వతమైన ప్రేమ చేత ప్రేమించుచున్నాను. నిత్యత్వము నుంచి నిత్యత్వం వరకు ఉన్న నిజమైన ప్రేమ. దేవుడు ఎలాంటి వాడో మీకు అర్థమవుతుందా? మార్పు లేనుడైనా, మార్పు లేనోడు. ఆయన మారడు. ఆయన మనమే మారాలి. మన పరిస్థితులను బట్టి కాదు, మనమే ఆయనలా మారాలి. కానీ ఆయన మారడు. ఆయన మారడు అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరొక మాటను మనం చూస్తే ఆయన ప్రేమ ఎంత అద్భుతమైనది అని అడిగితే చూడండి, ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఇస్కారియోతు యూదా అతనిని ముప్పై వెండి నాణాలకు అమ్మివేసిన అతన్ని హత్తుకుని ముద్దు పెట్టినటువంటి ప్రేమ. సమస్తమును ఎరిగి తన శరీరాన్ని విరిచి అతని చేతికి అందించిన ప్రేమ యేసుక్రీస్తుది, యేసుక్రీస్తుది. ఈ రోజున జ్ఞాపకం చేసుకోండి, తనను పట్టిస్తున్నాడని తెలిసి, మరణానికి అప్పగిస్తున్నాడని తెలిసి ప్రేమించగలిగినోడు ఎవడుంటాడు? ఆయన ప్రేమలో ఎప్పుడూ మార్పు లేదు. ఆయనను వెంబడించినప్పుడు ఎలాంటి ప్రేమ ఉందో అతన్ని అప్పగించినప్పుడు కూడా అలాంటి ప్రేమను చూపించాడు. ఈ రోజున ప్రేమైన స్నేహితులారా, ఆయన ప్రేమను అర్థం చేసుకోలేక నువ్వు దూషిస్తున్నా, ఆయన ప్రేమను అర్థం చేసుకోలేక ఆయన సేవకులను హింసిస్తున్నా, ఆయన నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. నీ మీద కోపము చూపక నిన్ను ప్రేమిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకో. ఆయన ప్రేమను అర్థం చేసుకుంటే నీ జీవితం ధన్యమవుతుంది. ఇకపోతే చివరి విషయంలో మనం చూడొచ్చు, ఆదికాండం ఆరో అధ్యాయం ఆరో వచనం, తాను భూమి మీద నరులను చేస్తున్నందుకు యెహోవా సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకునెను. పదమూడవ వచనం, దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉంది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును, నాశనము చేయుదును. ఆయన తీర్పు విషయంలో కూడా మార్పు ఉండదు. ఆయన తీర్పులో కూడా మార్పు ఉండదు. ఆరంభంలోనే చెప్పానుగా, ఆయన శాసనములు, ఆయన తీర్పులు ఖచ్చితంగా ఎన్నడూను కూడా మార్పు చెందవు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో ఆలోచన చేస్తున్నప్పుడు ఆ ఏడు పద్దెనిమిది చూడండి, జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను నడిచెను. ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి కింద గొప్ప పర్వతములు మునిగిపోయెను. అప్పుడు మనుషులేమి అందరూ చచ్చిపోయిరి అని చదువుతాం. ఇదేటండి, ఆయన ఇంత ప్రేమ కలిగినోడు అన్నారు కదా అని మీరు మాట్లాడొచ్చు. నిజమే, ప్రేమ కలిగినోడు కాబట్టే అపాయం రాకముందు, విపత్తు రాకముందు వాళ్ళకి హెచ్చరిక చేశాడు. వంద సంవత్సరాలు ఒక సాక్షిని వాళ్ళ ఎదుట నిలబెట్టి వాళ్ళకి సమాచారాన్ని అందిస్తే ఆ సమాచారాన్ని వాళ్ళు విశ్వసించక వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కఠినత్వమును బట్టి జీవితాలను పోగొట్టుకున్నారు. ఆయన తీర్పు విషయంలో ఎప్పుడూ మారనివాడు. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అందమైన భూమి, ఈ శ్రేష్టమైన ప్రకృతి ఒక్క రోజున మిక్కుటమైన వేగముతో కేకలు వేయొచ్చు రగిలిపోయి కాలిపోతుందని చెప్పాడు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఆరంభాల్లో ఈ భూమి అంతా నీళ్ల చేత నింపబడి మొదటి తరం ఎలా చచ్చిపోయిందో, ప్రభువుని ఎరగక పాపమును విడిచిపెట్టక బ్రతుకుచున్న వారందరూ ఈ ప్రకృతి ప్రళయంలో చావబోతున్నారనేది కూడా అంతే నిజం. ఆయన తీర్పు విషయంలో ఎప్పుడు మారనివాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రోజున ఈ మాటలు చూశాం. ఆయన మారని దేవుడు.
కానీ మనం మారాల్సిన వాళ్ళుగా ఉన్నాం. మనం మారితే ఆ దేవుని అద్భుతమైన ప్రేమను అనుభవించగలం. మనమేం మారాలండి అని మీరు అనుకోవచ్చు. మారాల్సిన కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండ గ్రంథం ముప్పై రెండు ముప్పై మూడు అధ్యాయాలలో ఉన్నటువంటి ఒక సంఘటనని మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఆదికాండ గ్రంథం ముప్పై రెండు ఇరవై ఆరు. అయితే తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను పోనీయను అనెను. ఇక్కడ యాకోబు జీవితంలో యాకోబు జీవితంలో యాకోబు జీవితంలో మారిన ప్రార్థన ఎందుకని అడిగితే ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో చూడండి. అప్పుడు యాకోబు తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గమంతట్లో నన్ను కాపాడి తినుటకు ఆహారం, ధరించుటకు వస్త్రం నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండెను. అంటే స్వార్థము నుండి త్యాగం వైపుకు వెళ్ళాడు. ఆరంభంలో అతని ప్రార్థనలో స్వార్థం. ఇప్పుడు ఆయన అంటాడు, నన్ను ఆశీర్వదించు. ఈ రోజున నీ జీవితంలో నీ ప్రార్థనలో మార్పు రావాల్సి ఉంది. నువ్వు మారాలి, నువ్వు మారాలి. ఈ రోజున నీ జీవితంలో జ్ఞాపకం చేసుకో. మన ప్రార్థన ఎంతసేపు చూసినా కుటుంబం చుట్టే తిరుగుద్దిగా, అవసరాలు చుట్టే తిరుగుద్దిగా, మన ప్రార్థన స్వస్థతలు చుట్టే తిరుగుద్దిగా. ఒక ఆయన ఇలా అన్నాడు, ఈ లోకంలో ఉన్న రోగాలన్నీ శరీరానికి వచ్చినా నేను విడిచిన రోజున దేవునితో ఉంటే చాలు. ఈ సమా ఈ భూమి మీద ఉన్న సమస్యలన్నీ నా చుట్టూ ఉన్నా నేను భూమిని వదిలిన నాడు సర్వోన్నతునితో ఉంటే చాలు. కానీ ఈ రోజున క్షణికమైన అవసరాలు చుట్టే మన ప్రార్థన తిరుగుతుంది అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కానీ ఇప్పుడు యాకోబు ఆరంభంలో ఆహారం కొరకు, వస్త్రాల కొరకు చేతులు చాచి అడిగాడు. ఎప్పుడంటాడు, నీవు నన్ను ఆశీర్వదించు. అంటే అతని ప్రార్థనలో ఎంత మార్పు వచ్చిందో చూడండి. ఈ రోజున నీ ప్రార్థనా జీవితంలో నువ్వు మారాలి. అంటే స్వార్థము నుండి త్యాగానికి మారాలి. ఆ తర్వాత ఏం మారింది అని అడిగితే ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఆయన నీ పేరేమనడుగా అతడు యాకోబని చెప్పెను. అప్పుడు ఆయన దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు అని చెప్పాడు. యాకోబు అనగా మోసగాడు, ఎత్తుగాడు, బేరగాడు. ఎందుచేతంటే నువ్వు ఇది చేస్తే నేను అది చేస్తాను అని బేరాలు మొదలెట్టింది మొట్టమొదట యాకోబే.
ఎలాంటి మాటలో చూడండి, నువ్వు ఆహారం ఇస్తే, నువ్వు వస్త్రాలు ఇస్తే, నన్ను క్షేమం ఇస్తే నేను నీకు దశమ భాగం ఇస్తా. ఇప్పుడు మనోళ్ళు కూడా ఎలా అంటారుగా, అమ్మాయికి పెళ్ళైతే, కొడుక్కి కొడుకు పుడితే, ఉద్యోగం వస్తే, ర్యాంక్ వస్తే, సీట్ వస్తే, జబ్బు తగ్గితే, అప్పు తీరితే నీకన్నీ ఇస్తాం. ఇలాంటి బేరగేడు వాడు. కానీ ఇప్పుడు ఆశీర్వాదం పొందిన వ్యక్తిగా మారిపోయాడు. ఇక్కడ మనం ఆలోచిస్తున్నప్పుడు ఆ యాకోబు జీవితంలో స్వభావం మారింది. ఇంతకుముందు యాకోబు మోసగాడే, ఇప్పుడు ఇశ్రాయేలు ఆశీర్వాదకరంగా ఉన్నవాడు. తన స్వభావం మారింది, అతని ప్రార్థన మారింది, అతని స్వభావం మారింది. ఇప్పుడు ముప్పై రెండు ముప్పై ఒకటి చూడండి. అతడు పెనియేలు నుండి సాగినప్పుడు సూర్యోదయమాయెను. అప్పుడు అతడు తొడగూటే నడిచెను, తొడకుంటుచు నడిచెను. అంతకుముందు యాకోబు నడుచుచుంటే రాహేలు మనసును ఆకట్టుకట్టేటట్టు నడిచాడు. అంతకుముందు నడిస్తే లేయా మనసును ఆకట్టుకునేటట్టు నడిచాడు. అతని నడక అంత అందంగా ఉంది ప్రపంచానికి, కానీ సృష్టించిన దేవునికి అసహ్యంగా ఉంది. అరే, అన్నని మోసం చేశాడు, వృద్ధాప్యంలో తండ్రిని మోసం చేశాడు, ఇంకెన్ని పనికిమాలిన పనులు చేశాడో. కానీ ఇప్పుడు అతడు నడుచుచుంటే సమాజానికి అతని నడకలో కుంటితనం కనపడుతుంది, కానీ దేవునికి యథార్థత కనబడుతుంది. తన ప్రవర్తనలో పరివర్తన వచ్చింది. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, నీ ప్రవర్తనను మార్చుకోవలసిన వ్యక్తిగా ఉన్నావు నువ్వు. నీ ప్రవర్తనను మార్చుకోవలసిన వాడిగా ఉన్నావు. నిన్ను చూచి లోకం చప్పట్లు కొడుతుందేమో, నిన్ను చూచి లోకం మెచ్చుకుంటుందేమో, కానీ నీ దేవుడేమనుకుంటున్నాడు? నీ దేవుని మనసు ఏంటో అర్థమైందా? దేవుని ఆలోచన ఏంటో అర్థమైందా? ఆ తర్వాత మరొక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం ముప్పై మూడు పది. అప్పుడు యాకోబు, అట్లు కాదు, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితేనని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అతని చూపు మారింది. ఇంతకుముందు అతన్ని పగవాడిగా చూశాడు, శత్రువుగా చూశాడు, చంపేవానిగా చూశాడు. ఇప్పుడు అతని చూపు మారింది. ప్రేమైన వారులారా, ఈ రోజున మన జీవితంలో మన చూపు మారాలి. మన చూపు మారాలి, మన నడక మారాలి, మన స్వభావం మారాలి, మన ప్రార్థన మారాలి.
దేవుడు ఎప్పుడూ మారనివాడు, మనమే మారాల్సిన వాళ్ళగా ఉన్నాం. ఆ మారడానికి మాదిరి చూపించునుడే మహనీయుడైన యేసుక్రీస్తు వారు. మరి ఈ రోజున నీ జీవితంలో ఆ మాదిరిలో నీ బ్రతుకును మార్చుకుంటే మహాలోకంలో ఉంటావు, లేకపోతే మరణపు వేదనల మధ్య ఉంటావు. ఆలోచించుకో, నీ పయనం ఎక్కడా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, కరుణ వాత్సల్యత కలిగిన కృపోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నాయన, నీ దీనదాసుని మనమని ఆలకించి నీ బిడ్డల పక్షంగా కార్యం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంచున్నాము తండ్రి, ఆమేన్.